అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari Kadha Malika. ఈ ఛానల్లో ఈరోజు మీరు వినబోతున్న కథ బలవంతపు బంధం ఎపిసోడ్ 23. ఈ ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ముందైతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా నుంచి వచ్చే స్టోరీస్ నోటిఫికేషన్స్ మీకు అందుతుంది, మీ నుంచి వచ్చే ఆదరణ నాకు అందుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? బలవంతపు బంధం పార్ట్ 23. మా కాఫీ తన షర్ట్పై వలకపోయడంతో ఆమెతో గొడవ పడుతూ ఉన్నాడు వీక్షిత్. తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం. కాఫీ పంపింది నువ్వే కదా, దాన్ని తుడవడానికి అటెండర్ రావాలా, నువ్వే క్లీన్ చేయి అని అన్నాడు వీక్షిత్. మనసులో తిట్టుకుంటూ సరే సార్ అని బయటికి వెళ్ళబోతున్న రేష్మని చూసి ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు వీక్షిత్. కాఫీ క్లీన్ చేయడానికి క్లాత్ తేవడానికి సార్ అని అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పింది రేష్మ. క్లాత్ ఎందుకు, నీ చున్నీ ఉంది కదా, దాంతో క్లీన్ చేయి అని అన్నాడు వీక్షిత్. ఏంటి చున్నీతోనా అని షాక్ అయ్యి అడిగింది రేష్మ. ఏ, నా షర్ట్ మీద పడిన కాఫీ తుడవడానికి పనికి వచ్చిన నీ చున్నీ కింద పడిన కాఫీ తుడవడానికి పనికి రాదా అని అడిగాడు వీక్షిత్. పనికొస్తుంది సార్ అని అమాయకంగా మొహం పెట్టి కింద పడిన కాఫీ తుడుస్తూ ఉంది రేష్మ. హాస్పిటల్లో భరద్వాజ్ ముందు తల వంచుకుని నిలబడి ఉంది నర్స్ మేరీ. ఏంటి మేరీ ఇది, అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఉంటావే, అసలు వసుధకి మన మీద అనుమానం ఎలా వచ్చింది కోపంగా అడిగాడు భరద్వాజ్. అదే సార్, 1 వీక్ బ్యాక్ మన డాక్టర్ ప్రకాష్ గారు పర్సనల్ వర్క్ మీద బయటికి వెళ్ళారు. అప్పుడు ఒక ఎమర్జెన్సీ కేసు వస్తే నేనే ప్రకాష్ గారికి ఫోన్ చేశాను, కానీ sir phone out of coverage area అని వచ్చింది. అందుకే ఇంకా తప్పక మేడంకి ఆ కేసు అప్పచెప్పవలసి వచ్చింది సంజాయిషి ఇస్తున్నట్లు చెప్పింది మేరీ. ఈ ప్రకాష్ ఒకడు ఎన్నిసార్లు చెప్పిన మాట అస్సలు వినడు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. పాపం వసుధ ఇంత చిన్న వయసులోనే తన ప్రాణాలు కోల్పోతుంది అని బాధగా అన్నాడు భరద్వాజ్. తనకేమీ కాకుండా మనం ఏమీ చేయలేమా సార్ అని అడిగింది మేరీ. ఇంకేం చేస్తాం, పోనీ నువ్వు రాఘవరెడ్డి దగ్గరికి వెళ్ళి అతనితో వసుధ మేడం చాలా మంచిది సార్, ప్లీజ్ ఆమెను వదిలేయండి అని నువ్వు చెప్తావా అడిగాడు భరద్వాజ్. అమ్మో, అప్పుడు అతను నా ప్రాణాలు తీసేస్తాడు భయంగా అంది మేరీ. కదా, మరి ఏం చేద్దాం అడిగాడు భరద్వాజ్. వసుధ మేడంని ఈ విషయం జోలికి వెళ్ళొద్దు అని చెప్తే అంది మేరీ. ఏం మాట్లాడుతున్నా మేరీ? వసుధకి ఈ సంగతి తెలిస్తే ఇప్పటి వరకు మన మీద ఉన్న అనుమానం తనకింకా బలపడుతుంది. అప్పుడు ఈ విషయం అస్సలు వదిలిపెట్టదు. పైగా వైష్ణవ్ సార్ ఆమెకి అసిస్టెంట్గా చేస్తున్నాడు. ఆయనకి విషయం తెలిస్తే మనందరినీ చంపి ఈ హాస్పిటల్ గేట్లకి మన తలని వేలాడదీస్తాడు కోపంగా అరిచాడు భరద్వాజ్. ఆ వామ్మో, పోయి పోయి స్కామ్లో ఇరుక్కున్నానేంట్రా దేవుడా, ఇది ఎటు తిరిగి ఎటు వచ్చినా ముందు పోయేది నా ప్రాణాలే అని మనసులో అనుకుంటున్న మేరీని మిస్ మేరీ అని భరద్వాజ్ పిలుపు ఈ లోకంలోకి వచ్చేలా చేసింది. దాంతో కంగారుగా హా సార్ చెప్పండి అంది మేరీ. నువ్వు వెళ్ళి వసుధ మేడంని పిలుచుకురా అని ఆర్డర్ వేశాడు భరద్వాజ్. ఎందుకు సార్ అడిగింది మేరీ. ఏ చెప్తాను కానీ పిలవా అరిచాడు భరద్వాజ్. పిలుస్తాను సార్ అని సచ్చినోడా, డబ్బు కాసుపడి అంత చేసి ఇప్పుడు అందరినీ ఇందులో కిరికించావు అని కచ్చిగా అతన్ని తిట్టుకుంటూ వసుధని పిలవడానికి ఆమె రూమ్కి ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళింది మేరీ. హాస్పిటల్కి వచ్చి భరద్వాజ్ క్యాబిన్కి వెళ్ళాడు వైష్ణవ్. అతన్ని చూసి కంగారుగా తన చైర్లోంచి లెగిసి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు భరద్వాజ్. ఆ విష్ని ఏమాత్రం పట్టించుకోకుండా మిస్టర్ భరద్వాజ్, హాస్పిటల్లో ఉన్న అన్ని సీసీ కెమెరాలు వర్క్ చేస్తున్నాయా అని అడిగాడు వైష్ణవ్. హా సార్, వర్క్ చేస్తున్నాయి కంగారుగా చెప్పాడు భరద్వాజ్. ఆ కెమెరాల ఫోటోస్ నీ సిస్టానికి కనెక్ట్ చేసి ఉన్నాయా? ఉన్నాయి కదా అడిగాడు వైష్ణవ్. హా సార్ అని కొంచెం అనుమానంగానే అటు ఇటుగా తల ఊపాడు భరద్వాజ్. ఏది ఒకసారి ఆ ఫొటోస్ చూపించండి, అలాగే సీసీ కెమెరాల ఆపరేటర్ని కూడా రమ్మని చెప్పండి, అతనితో మాట్లాడాలి అని ఆర్డర్ వేశాడు వైష్ణవ్. ఓకే సార్ పిలుస్తాను, కానీ వసుధ ఇక్కడికి వస్తుంది సార్ నసుగుతూ చెప్పాడు భరద్వాజ్. వస్తే ఏమైంది కోపంగా అడిగాడు వైష్ణవ్. అది సార్, మిమ్మల్ని తను ఇక్కడ చూస్తే ఆమెకి అనుమానం వస్తుంది కదా అని అన్నాడు భరద్వాజ్. సరే అయితే ఒక పని చేయండి, ఆపరేటర్ని క్యాబిన్లోకి పంపి మీరు బయట ఉండి వసుధ లోపలికి రాకుండా హోల్డ్ చేయండి ఆర్డర్ వేశాడు వైష్ణవ్. ఏంటి, డోర్ బయట కాపలా కాస్తూ ఆవిడ లోపలికి రాకుండా హోల్డ్ చేయాలా? ఆ ఫొటోస్ చేస్తే నా బండారం బయటపడుతుందని నేను కంగారు పడి నిన్ను డైవర్ట్ చేద్దామని చూస్తే నువ్వు నన్ను అసలు ఇక్కడే ఉండవద్దంటావేంట్రా బాబు? వీడు ఆ ఫొటోస్లో ఏం చూస్తాడో అని, అది చూసాక ఏం చేస్తాడో, మా నెత్తి మీదకి ఏం వస్తుందో ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్న భరద్వాజతో, మీరు వసుధ వచ్చే వరకు ఇక్కడే ఉంటారా లేక బయటికి వెళ్ళి నేను చెప్పిన పని చేస్తారా అని అడిగాడు వైష్ణవ్. దాంతో ఆలోచన నుండి బయటకు వచ్చి ఎస్ సార్ వెళుతున్నాను అని బయటికి నడిచాడు భరద్వాజ్. ఒక 5 నిమిషాల తర్వాత సీసీ కెమెరా ఆపరేటర్ రాజు అక్కడికి వచ్చి క్యాబిన్ బయట ఉన్న భరద్వాజ్ను చూసి సార్ రమ్మన్నారంట అని అడిగాడు. దాంతో అతనితో ఏదో మాట్లాడడానికి భరద్వాజ్ ట్రై చేస్తూ ఉండగా ఆ క్యాబిన్ డోర్ ఓపెన్ అయ్యింది. రమ్మన్నది అతను కాదు నేను అన్న ఒక పవర్ఫుల్ వాయిస్ వినిపించడంతో అటువైపు చూశాడు రాజు. అక్కడ ఉన్న వైష్ణవ్ కళ్ళలో కోపం, అతని వాయిస్లో ఉన్న కమాండ్నెస్ని చూసి భరద్వాజ్ గుండెలు జారిపోగా రాజు వైష్ణవ్ వైపు భరద్వాజ్ వైపు అయోమయంగా చూస్తున్నాడు. నువ్వేనా కంప్యూటర్ ఆపరేటర్వి అడిగాడు వైష్ణవ్. హా సార్ నేనే అన్నాడు రాజు. అయితే రా లోపలకి, నీతో మాట్లాడాలి అని అన్నాడు వైష్ణవ్. దాంతో వెళ్ళాలా వద్దా అన్నట్లు భరద్వాజ్ వైపు చూశాడు రాజు. చెప్పింది అర్థం కాలేదా, లోపలికి రా అని అరిచాడు వైష్ణవ్. ఆ అరుపుతో భయంగా ఎస్ సార్ అంటూ వైష్ణవ్ వెనక వెళ్ళాడు రాజు. దేవుడా, ఇప్పుడు ఏ ప్రమాదం ముంచుకు వస్తుందో ఏంటో అని టెన్షన్ పడుతున్న భరద్వాజ్కి తనకు ఎదురుగా వస్తున్న వసుధ కనిపించింది. అబ్బా, ఇప్పుడు ఈమెను ఎలా హోల్డ్ చేయాలి అని మనసులో ఆలోచిస్తున్న భరద్వాజ్ దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది వసుధ. దాంతో ఆలోచన నుండి బయటకు వచ్చి హా వసుధ గుడ్ మార్నింగ్, ఏంటి ఇలా వచ్చావు అని అడిగాడు భరద్వాజ్. అదేంటి సార్ మీరే రమ్మన్నారని మేరీ చెప్పింది అంటూ అయోమయంగా మేరీ వైపు చూస్తూ అడిగింది వసుధ. ఓ నేనే రమ్మన్నాను కదా, మర్చిపోయాను, నేనే రమ్మన్నాను తడబడుతూ అన్నాడు భరద్వాజ్. ఎందుకు రమ్మన్నారు సార్ అడిగింది వసుధ. అవును ఎందుకు రమ్మన్నాను అని తలగొక్కుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు భరద్వాజ్. అది చూసి మీరు మర్చిపోయినట్లున్నారు సార్, గుర్తు వచ్చాక పిలవండి, పేషెంట్స్ని చూడడానికి రౌండ్స్కి వెళ్ళాలి, నేను వెళ్తాను అని అంది వసుధ. హా నువ్వెళ్ళు వసుధ, నాకు గుర్తు రాగానే పిలుస్తాను, నువ్వెళ్ళు వెళ్ళు అని కంగారుగా అన్నాడు భరద్వాజ్. ఏంటి ఈరోజు సార్ ఏదో తేడాగా ఉన్నారు అని మనసులో అనుకుంటూ వెన్నుతిరిగింది వసుధ. అప్పుడే భరద్వాజ్ క్యాబిన్ డోర్ తీసుకుని బయటకు వచ్చాడు వైష్ణవ్. అతన్ని చూసి తరుణ్ నువ్వేంటి సార్ క్యాబిన్లో ఆశ్చర్యంగా అడిగింది వసుధ. అది మేడం అని 2 నిమిషాలు ఆలోచించి, హాస్పిటల్కి సంబంధించిన సీసీ కెమెరాలు వర్క్ చేయట్లేదు మేడం, అందుకే వాటిని రిపేర్ చేసే పనిలో రాజుకి హెల్ప్ చేస్తూ ఉన్నాను అన్నాడు వైష్ణవ్. కానీ సార్ రూమ్లో కెమెరా లేదు కదా అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది వసుధ.
దీనమ్మ, దీని బుర్ర నిండా డౌట్సేనా అని మనసులో తిట్టుకుని, కెమెరా లేదు కానీ సార్ సిస్టమ్కి అన్ని కెమెరాల ఫొటోస్ యాడ్ చేసి ఉంది. సో అందులో అన్ని కెమెరాలు కనిపిస్తున్నాయా లేక ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెక్ చేస్తున్నాం అంటూ ప్రెస్ చేసి చెప్పాడు వైష్ణవ్. ఓ అవునా, అయితే ఈ కెమెరా ఫొటోస్ కూడా సా సిస్టంలో కనిపిస్తుందా అని అంటూ భరద్వాజ్ క్యాబిన్ ముందు ఉన్న కెమెరాని చూపిస్తూ అడిగింది వసుధ. అది చూసి అనుమానంగా, రాజు సిస్టంలో ఎక్కడ ఈ కెమెరా ఫొటోస్ కనిపించలేదు అని అడిగాడు వైష్ణవ్. హా సార్, ఈ కెమెరా 6 మంత్స్ నుంచి పనిచేయడం లేదు సార్. ఇదే కాదు, హాస్పిటల్లో మరో 3 చోట్ల ఉన్న కెమెరాలు వర్క్ చేయడం లేదు సార్ అని చెప్పాడు రాజు. అదేంటి అన్ని కెమెరాలు వర్క్ చేస్తున్నాయని ఇందాక భరద్వాజ్ నాతో చెప్పాడు, రాజు చూస్తేనేమో 6 మంత్స్ నుంచి కెమెరాలు పనిచేయడం లేదని చెప్తున్నాడు అని మనసులో అనుకుంటూ అనుమానంగా భరద్వాజ్ వైపు చూసి వైష్ణవ్. ఆ చూపు చూసి రాజు మీద కోపం, తాను ఉన్న పరిస్థితికి ఏడుపు కలగలిపి వచ్చాయి భరద్వాజ్కి. మేరీకైతే గుండెల్లో ఏదో బండరాయి పడిన ఫీలింగ్ కలిగింది. అవునా అంటూ ఆ కెమెరా వైపు తీక్షణంగా చూసిన వైష్ణవ్కి ఆ కెమెరా వైర్ కట్ అయి ఉన్నట్లు కనిపించింది. దాంతో రాజు ఒకసారి ఆ కెమెరాని చెక్ చేయండి అని అన్నాడు వైష్ణవ్. అసలు హాస్పిటల్లో ఏం జరుగుతుంది? భరద్వాజ్కి రాఘవరెడ్డికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? కెమెరాస్ ఎందుకు పనిచేయట్లేదు? తెలుసుకోవాలంటే ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా ఫాలో అవుతూనే ఉండాలి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ వచ్చే మరిన్ని స్టోరీస్ని వినడానికి సిద్ధంగా ఉండండి. ఇంకా ఉంటాను మరి, సెలవు, బాయ్, రేపు కలుద్దాం.